తన జీవితం ఒక టీచర్గా ప్రయాణం మొదలుపెట్టి భారతదేశానికే ఉపరాష్ట్రపతి అయి, తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఈ దేశానికి ప్రథమ పౌరునిగా తను తన యొక్క జీవన ప్రయాణాన్ని కొనసాగించిండు. మరి అంతటి కఠోరమైనటువంటి శ్రమ, పట్టుదల, కృషి వాళ్ళ యొక్క, ఎప్పుడైనా మనకు ఒక స్థానం వస్తే అక్కడే ఆగిపోవడానికి చూస్తూ ఉంటాం ఎక్కువ మంది పీపుల్. బట్ అందరూ అలాగే ఉండరు. మరి ఆ కాన్ఫిడెన్స్ని బేస్ చేసుకొని అంచెలంచెలుగా తమ యొక్క జీవితాన్ని ముందుకు సాగే క్రమంలో అంతటి గొప్ప స్థాయికి వెళ్ళడం అనేది మామూలు విషయం కాదు. My dear students, మీరు కూడా చక్కగా ప్రతిరోజు పాఠశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. విద్యార్థులు తమే స్వయంగా ముందుకు వచ్చి ఇంత పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం అనేది చాలా సంతోషపడవలసినటువంటి విషయం. From our staff side, we are very thankful to you. And మీరు కూడా విద్యార్థులు, ప్రియమైన విద్యార్థులు, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని